అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? ఏమండో శ్రీవారు ఒక మాట ఎపిసోడ్ 85. అన్నయ్య, మీరిందాక చూడలేదా మనం బృందాన్ని తీసుకుని వస్తున్నప్పుడు తన మెడలో తాలిబొట్టు అన్నాడు కౌశిక్ తమ్ముడు. ఈ అబ్బాయి బృందా క్లాస్మేట్. అప్పుడు ఒకసారి శ్రావణి ఈ అబ్బాయికి చెప్పి బృందా సంజయ్ మీద రూమర్స్ పుట్టించింది, గుర్తుందా? అంటే దానికి పెళ్ళైపోయిందా అనుకున్నారు అందరూ. హా, అయిపోయింది అని అర్థమవుతుంది కదరా అన్నాడు కౌశిక్. అయినా ఇప్పుడు ప్రిన్సిపల్ సార్ కాల్ చేస్తే మనకెలా తెలుస్తుంది? అయినా మనందరం ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకున్నాం కదా, మనం బయట వాళ్ళతో ఎలా కమ్యూనికేట్ అవుతాం అడిగాడు ఒక అబ్బాయి. రే కౌశిక్, నాకెందుకో భయంగా ఉందిరా. అసలే కలెక్టర్ గాడి చెల్లి, దొరికితే అందరి లైఫ్స్ పోతాయి. మనకు అవసరమా? దీన్ని కాలేజ్ దగ్గర వదిలేద్దాంరా అన్నాడు ఇంకో అబ్బాయి. అది ఆల్రెడీ మనందరినీ చూసింది. అది కాకపోయినా నేను మాల్ తీసుకుంటున్నప్పుడు అది నాకు శేఖర్ సార్కి ఫొటోస్ తీసింది. ఆ ఫోటో బయటపడినా చాలు అందరి లైఫ్ పోవడానికి. కాబట్టి ఇప్పుడు మన దగ్గర ఇది తప్ప వేరే ఆప్షన్ లేదు. అయినా నాకు మన ప్రిన్సిపల్ సార్ మీద నమ్మకం ఉంది, ఆయన చాలా బాగా మేనేజ్ చేస్తారు అన్నాడు కౌశిక్. కానీ ఒకవేళ ప్రిన్సిపల్ సార్ కూడా శేఖర్ సార్ లాగా దొరికిపోతే అప్పుడు ఇన్స్ట్రక్షన్స్ మనకి వాటంతటా అవే వస్తాయి. ఎక్కడి నుంచో మీకు తెలీదు, కానీ నాకు తెలుసు. కాబట్టి మనం ఏం భయపడక్కర్లేదు అంటూ వాళ్ళల్లో ఒక అబ్బాయిని పిలిచి వెళ్ళి ఫుడ్ తీసుకొని రారా అంటూ ఆ అబ్బాయి చేతిలో డబ్బులు పెట్టి పంపించాడు కౌశిక్. సరే అని ఆ అబ్బాయి కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. లేదమ్మా, బృందా కనిపించట్లేదంట. అన్నయ్య ప్రేమ్ తనని వెతుకుతున్నారంట అంది అక్షిత సరోజ గారిని పట్టుకుని ఏడుస్తూ. ఏం కాదు, తను సేఫ్గానే ఇంటికి వచ్చేసింది, నువ్వు కంగారు పడొద్దు అంటూ కూతురికి ధైర్యం చెప్తూ ఉన్నారు సరోజ గారు. లేదమ్మా, ఒకసారి అన్నయ్య దగ్గరికి వెళ్తాను. ఇంకా ఈ విషయం పెద్దమ్మ వాళ్ళకి సుజాత అత్తయ్య వాళ్ళకి తెలిసి ఉండదు, నువ్వేం చెప్పొద్దు సరేనా అంటూ మళ్ళీ ప్రేమ్కి కాల్ చేసింది. హలో చెప్పు, మీరిప్పుడు ఎక్కడున్నారు? ఎందుకు? నేను కూడా మీ దగ్గరికి వస్తాను. అక్షిత పిచ్చానికేమనా? మేమే ఇక్కడ టెన్షన్ పడుతూ ఉంటే మధ్యలో మళ్ళీ నువ్వు వస్తానంటావేంటి? ఏం అవసరం లేదు, నువ్వు ఇంట్లోనే ఉండు అన్నాడు ప్రేమ్ సీరియస్గా. కానీ ప్రేమ్ అంటూ ఏదో చెప్పబోయింది అక్షిత. కానీ విసురుగా తన దగ్గర నుంచి ఫోన్ లాక్కున్నాడు సంజయ్. అక్షిత, నువ్వు ఎక్కడికి రావడం లేదు, నువ్వు ఇంట్లోనే ఉంటున్నావు. అలాగే అమ్మ వాళ్ళకి కానీ బృందా పేరెంట్స్కి కానీ ఈ విషయం తెలియకూడదు, పిన్నికి బాబాయ్కి కూడా చెప్పు అంటూ తను చెప్పాల్సిందే చెప్పేసి కాల్ కట్ చేశాడు సంజయ్. సంజయ్, ఇప్పుడేం చేద్దాం? అర్థం కావట్లేదు ప్రేమ్. ఆ కౌశిక్ గాడి ఇంటికి వెళ్ళి వెతుక్కుదామా?
వాడి ఇంట్లో ఖచ్చితంగా ఉండడు, కానీ ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటూ ఉండగానే కమిషనర్ నుంచి కాల్ వస్తుంది. కార్ డ్రైవ్ చేస్తూ ఉన్న ప్రేమ్ స్లో చేసి కమిషనర్ కాల్ లిఫ్ట్ చేసి, హలో చెప్పండి సార్, ఆ వైస్ ప్రిన్సిపల్కి బృందా ఎక్కడుందో ఖచ్చితంగా తెలియదు సార్. అండ్ దీని వెనక మనం అనుకున్నట్టే ఎవరో పెద్ద వ్యక్తి ఉన్నాడు. ప్రిన్సిపల్ అయితే అసలు నోరు కూడా మెదపడం లేదు. ఎంత టార్చర్ చేసినా బెల్లం కొట్టిన రాయిలా అలా ఉంటున్నాడు అంతే అనగానే, ప్రేమ్ పద ఆ ప్రిన్సిపల్ దగ్గరికి వెళ్దాం, ఇప్పుడు ప్రెసెంట్ మనకి వాడు తప్ప ఇంకో చాయిస్ లేదు అంటూ చెప్పడంతో సంజయ్ని తీసుకుని స్టేషన్కి వెళ్ళాడు ప్రేమ్. పోలీస్ స్టేషన్లో అప్పటికే ప్రిన్సిపల్కి థర్డ్ డిగ్రీ స్టార్ట్ చేసి ఉన్నారు. కోపంగా కమిషనర్ దగ్గరికి వెళ్ళి, ఏమైంది, వాడు నోరు తెరిచాడా? లేదు సార్, ఎంత ట్రై చేస్తున్నా కూడా దెబ్బలన్నీ కాస్తున్నాడే తప్ప ఒక్క మాట కూడా మాట్లాడడం లేదు. అసలేమనుకుంటున్నాడు అనుకుంటూ కమిషనర్ చేతిలో నుంచి లాఠీ తీసుకుని ప్రిన్సిపల్ దగ్గరికి వెళ్ళాడు సంజయ్. ఎరా నోరు విప్పు, మర్యాదగా నా భార్య ఎక్కడుందో చెప్పు అంటూ ఇష్టం వచ్చినట్టు వాడిని కొడుతూ అడుగుతూ ఉన్నాడు సంజయ్. అయినా కూడా వాడు నోరు మెదపకపోయేసరికి ఇక ఇలా కాదు అనుకుని కానిస్టేబుల్ వైపు చూస్తూ, వేడిగా మరుగుతున్న నీళ్లు కావాలి అన్నాడు సంజయ్. అతను కమిషనర్ వైపు, అసిస్టెంట్ కమిషనర్ వైపు, కలెక్టర్ వైపు చూస్తూ ఉండడంతో అతను అడిగింది ఇవ్వండి అన్నాడు ప్రేమ్ గాంభీర్యమైన స్వరంతో. ఇక ఆ కానిస్టేబుల్ వెళ్ళి సలసలా మరిగే నీళ్లు తీసుకొచ్చి సంజయ్కి ఇచ్చాడు. రే, మర్యాదగా నా బృందా ఎక్కడుందో చెప్పు, లేదంటే ఇప్పుడు నేను పెట్టే హింసకి పై ప్రాణాలు పైనైపోతాయి, అర్థమైందా? అయినా కూడా వాడు నోరు మెదపకపోవడంతో ఆ బకెట్లో ఉన్న వాటర్ కొంచెం ఒక జగ్గులోకి తీసుకుని ఆల్రెడీ కానిస్టేబుల్స్ కొట్టిన లాఠీ దెబ్బల మీద పోశాడు. ఒక్కసారిగా వాడి ఆర్తనాదాలతో ఆ పోలీస్ స్టేషన్ మొత్తం దద్దరిల్లిపోయింది. చెప్పు, మర్యాదగా నా భార్య ఎక్కడుందో చెప్పు. రిషికొండ దగ్గర ఉంది. రిషికొండ అని మాకు తెలుసు, కానీ రిషికొండలో ఎక్కడా అడిగాడు ప్రేమ్. ఆ విషయం నాకు తెలీదు, ప్రామిస్గా చెప్తున్నాను, నాకు నిజంగానే తెలీదు అన్నాడు ప్రిన్సిపల్. ఇంకోసారి వేడి నీళ్లు పోస్తే అప్పుడు తెలుస్తుంది అంటూ ఇంకో జగ్ తీసుకుని ఈసారి ఇంకోవైపు పోశాడు. ప్రాణం విలవిలలాడిపోతూ ఉంటే ఆ వేడి నీళ్లు పడేసరికి, లేదు సంజయ్, నాకు నిజంగానే తెలీదు అన్నాడు నీరసంగా. ప్రేమ్ కమిషనర్ వైపు, అసిస్టెంట్ కమిషనర్ వైపు చూస్తూ, మీరేం చేస్తారో నాకు తెలీదు, ఋషికొండ మొత్తం అణువణువు జల్లెడ పట్టించండి, రేపు ఉదయానికల్లా నా చెల్లి నా దగ్గర ఉండాలి ఆర్డర్ పాస్ చేశాడు ప్రేమ్. ఓకే సార్ అంటూ కొన్ని టీమ్స్గా విడిపోయి ఒక్కొక్కరు పెదకు ఋషికొండ, ఇంకొకరు గీతం కాలేజ్ సైడ్, ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క ప్లేస్కి వెళ్ళి వెతుకుతూ ఉన్నారు. సంజయ్ మాత్రం అక్కడే కుప్పకూలిపోయి, ఎక్కడున్నావే, ఫాస్ట్గా కనిపించవే నాకు, నిన్ను చూడకుండా ఒక క్షణం కూడా ఒక యుగంలా కనిపిస్తుంది.
నీ మాట వినకపోతే పిచ్చి పట్టిన వాడిలా అయిపోతున్నాను. ప్లీజ్ రా, నీ సంజుకి ఇంత పెద్ద శిక్ష వద్దు అనుకుంటూ బాధగా కూర్చున్నాడు. సంజు పద, మనం కూడా వెళ్దాం అంటూ సంజయ్ని తీసుకుని అక్కడి నుంచి స్టార్ట్ అయ్యాడు ప్రేమ్ కూడా. అక్షితాకి ఇక్కడ కంగారు పెరిగిపోతూ ఉంటే మళ్ళీ ప్రేమ్కి కాల్ చేసింది. హలో ప్రేమ్, అది ఎక్కడుందో తెలిసిందా? తెలిసింది అక్షిత. ఎక్కడుంది? మీకు కనిపించిందా? దాన్ని తీసుకొస్తున్నారా? ఏడుస్తూ అడిగింది Akshita. Akshita please calm down. తను ఎక్కడుందో మాత్రమే తెలిసింది, ఇంకా ఎగ్జాక్ట్ ప్లేస్ కూడా తెలియలేదు. ఆల్రెడీ అందరూ తన కోసమే వెతుకుతున్నారు అన్నాడు ప్రేమ్. ఏం మాట్లాడుతున్నావు ప్రేమ్? ఇంకా అది ఎక్కడుందో కూడా కరెక్ట్గా తెలియలేదా? పాపం ప్రేమ్ అది అంది అక్షిత. మేము మా ప్రయత్నం చేస్తున్నాం అక్షిత, తను కనిపించగానే నీకు కాల్ చేస్తాను సరేనా అంటూ కాల్ కట్ చేశాడు ప్రేమ్. ఇక్కడ బయటకి ఫుడ్ ప్యాకెట్స్ తీసుకొని రావడానికి వెళ్ళిన కౌశిక్ మనిషి ఒక అబ్బాయి ప్యాకెట్స్ పట్టుకొని తిరిగి వస్తూ ఉంటే పోలీసులు ఎవరి కోసమో వెతుకుతూ కనిపించారు. ఇదేంటి పోలీసులు ఇక్కడ ఇంతమంది ఉన్నారు, కొంపతీసి బృందా విషయం ఏమైనా తెలిసిపోయిందా అనుకుంటూ వాళ్ళకి కనిపించకుండా పక్కన ఉన్న పొదల్లో నుంచి వీళ్ళ ప్లేస్కి వెళ్ళాడు ఆ అబ్బాయి. ఋషికొండ మొత్తం పోలీసులురా, సందు సందు ఇల్లు ఇల్లు వెతుకుతున్నారు. ఇక్కడికి రావడానికి ఎంతో టైం పట్టదు. మనం ఏం చేద్దాం? బృందాతో పాటు మనం ఇక్కడ ఉన్నాము అని తెలిస్తే మన లైఫ్ కెరియర్ అన్నీ పోతాయి. అయితే దాన్ని చంపేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం. అది వాళ్ళకి దొరికినా మన పని అవుట్. ఇప్పుడు మనం మన ఫోన్ కూడా ఆన్ చేయలేం. అందుకే దీన్ని చంపేసి వెళ్ళిపోతే బెటర్. రే కౌశిక్, ఏం మాట్లాడుతున్నావురా? దాన్ని చంపడం ఏంటి? ఒకవేళ దాన్ని మనమే చంపినట్టు ఎవరికైనా తెలిస్తే మన పని అంతే. రే అస్సలు తెలీదురా, మన దగ్గర ఇది తప్ప వేరే ఆప్షన్ లేదు అంటూ అక్కడి నుంచి బృందా దగ్గరికి వెళ్ళాడు. తన దగ్గర ఉన్న చాకు తీసి బృందా వైపు చూస్తూ, సారీ బృందా, నేను కేవలం కిడ్నాప్ మాత్రమే చేయాలి అనుకున్నాను. అది కూడా కావాలని కాదు, నువ్వు మా లైఫ్ ఎక్కడ స్పాయిల్ చేస్తావేమో అన్న భయంతో నిన్ను కిడ్నాప్ చేశాం. కానీ ఇప్పుడు నా దగ్గర నిన్ను చంపడం తప్ప వేరే ఆప్షన్ లేదు. నీకోసం మీ ఆయన మీ అన్నయ్య ఇద్దరు పిచ్చి కుక్కల్లా వాసన పసికట్టి మరీ తిరుగుతున్నారు. అందుకే మేమందరం బయటపడాలి అంటే నువ్వు చావక తప్పదు. సారీ బృందా అంటూ ఆ చాక్ తీసి బృందా కడుపులో పొడిచేశాడు. అరవడానికి కూడా వీలు లేకుండా ఉంది బృందాకి. ఆ చాక్ తీసి మళ్ళీ ఇంకో పోటు పొడిచాడు. రే పదండ్రా, వాళ్ళు వచ్చేస్తున్నారు అంటూ ఇంకో అబ్బాయి చెప్పడంతో అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయిన ఒక 10 నిమిషాలకి ఆ షెడ్ దగ్గరికి వచ్చారు ప్రేమ్ సంజయ్ వాళ్ళు.
సంజు, బృందా ఇక్కడ ఉంటుంది అంటావా? అడిగాడు ప్రేమ్ డౌట్గా. ఏమో ప్రేమ్, నాకెందుకో ఇక్కడే ఉంటుంది అనిపిస్తుంది, ఒకసారి వెళ్ళి వెతుకుదాం పదా అంటూ లోపలికి వెళ్ళాడు సంజయ్. సంజయ్ వెనకే ఒక నలుగురు కానిస్టేబుల్స్. ప్రేమ్ ఆ చుట్టుపక్కలంతా అబ్జర్వ్ చేస్తూ ఉన్నాడు. లోపలికి వెళ్ళిన సంజుకి రక్తపు మడుగుల్లో కాళ్ళు చేతులు కుర్చీకి కట్టేసి నోటికి ప్లాస్టర్ వేసేసి స్పృహ లేకుండా పడి ఉన్న బృందా కనిపించింది. ఒక్కసారిగా బృందా అంటూ గట్టిగా అరిచాడు సంజయ్. సంజయ్ అరుపులు విని లోపలికి వెళ్ళాడు ప్రేమ్ కూడా. అక్కడ బృందా ఉన్న పొజిషన్ చూసి నోట మాట రాలేదు ప్రేమ్కి. సంజయ్ మాత్రం అక్కడే ఒక బొమ్మలా నిలబడి ఉండిపోయాడు. ప్రేమ్ ఫాస్ట్గా బృందా దగ్గరికి వెళ్ళాడు. ఇద్దరు కానిస్టేబుల్స్ వచ్చి బృందా నోటికి ప్లాస్టర్ని అలాగే చేతులకి కాలర్ని కట్టేసి ఉన్న కట్లని విప్పుతూ ఉన్నారు. అసలు అన్నయ్య వాళ్ళ దగ్గర నుంచి ఒక్క ఇన్ఫర్మేషన్ లేదు. బృందా సేఫ్గా ఉందా లేదా, కాల్ చేయాలి అన్నా కూడా భయమేస్తుంది. దేవుడా, దానికి ఏం కాకుండా చూడు తండ్రి అని టెన్షన్ పడుతూ దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంది అక్షిత. సుజాత, సుజాత అప్పుడే ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చి హాల్లో కూర్చొని భార్యని పిలుస్తూ ఉన్నారు శ్రీనివాసరావు గారు. హా వస్తున్నానండి అంటూ వస్తూ వస్తూనే మంచినీళ్ళ గ్లాసు పట్టుకుని వచ్చారు సుజాత గారు. ఇదిగోండి అంటూ మంచినీళ్ళ గ్లాస్ ఆయన చేతికి ఇచ్చి శ్రీనివాసరావు గారి చేతిలో నుంచి బ్యాగ్ తీసుకున్నారు. శ్రావణి ఎక్కడా? ఫ్రెండ్ది పెళ్లి ఉంది అని వెళ్ళింది, ఒక గంటలో వచ్చేస్తుంది నాకు తెలిసి అన్నారు సుజాత గారు టైం వైపు చూస్తూ. సరే సరే అంటూ ఉండగానే హ్యాంగర్కి తగిలించి ఉన్న బృందా ఫోటో ఒక్కసారిగా నేల మీద పడి గాజు అద్దం మొత్తం పగిలిపోయింది. ఒక్కసారిగా ఫోటో వైపు చూసి కంగారుగా అక్కడికి వెళ్లారు సుజాత గారు. బృందా ఫోటో కావడంతో బృందా అంటూ ఏడుస్తూ భర్త వైపు చూస్తూ ఉన్నారు. సుజాత, ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నా? కంగారుగా భార్య దగ్గరికి వస్తూ ప్రశ్నించారు. మనమ్మాయి మనమ్మాయి అంటూ ఏడుస్తూ ఉన్నారు సుజాత గారు. సుజాత, అది కేవలం ఫోటో మాత్రమే, అర్థమవుతుందా? ఇందులో నువ్వు అంతగా కంగారు పడడానికి ఏం లేదు అంటూ భార్యని ఓదార్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ ఎంతకీ ఆవిడ స్థిమిత పడకపోవడంతో సరే ఆగు, ఒకసారి నేను బృందాకి కాల్ చేస్తాను అంటూ బృందాకి కాల్ చేశారు శ్రీనివాసరావు గారు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.